Welcome to R N R Study World. TET notification two thousand twenty twenty five అయితే రిలీజ్ అయింది. ఇక్కడ సిలబస్లో అయితే మనకి ఈసారి బాగా మార్పులు అయితే వచ్చాయండి. ఎస్పెషలీ మనం చెప్పాలంటే ఇక్కడ మ్యాథ్స్ అండ్ సైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధించి syllabus paper two A syllabus అయితే చేంజ్ అయింది. సో ఎవరైతే పేపర్ టూ ఏకి అప్లై చేస్తున్నారో వాళ్ళు ఈ సిలబస్ అయితే తెలుసుకోవాల్సిందైతే ఉంది. సో నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. సో ఈ విషయాలు అయితే మీకు ఇక్కడ పూర్తిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, మిస్ కాకండి. సో లా ప్రీవియస్ సిలబస్ అయితే ఫాలో అవ్వకండి జస్ట్. సో ఇక్కడ మనకు నోటిఫికేషన్లో ఉన్న అఫీషియల్ నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి సిలబస్లో ఈ విధంగా ఇచ్చారు మనకు. ఫార్టీ వన్ పేజ్లో అయితే ఇది మనకు కనిపిస్తుంది పేపర్ టూ ఏ సిలబస్ అనేది. చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ ఈ థర్టీ మార్క్స్ అనేసి, ఇంకా బి అని ఇచ్చాడు లాంగ్వేజెస్, తర్వాత సి వచ్చి లాంగ్వేజ్ టూ, డిలో వచ్చేసి మనకి ఇంకా మన సబ్జెక్ట్స్ అయితే ఉంటాయండి. సో ఇలా దీని గురించి అయితే నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కాస్త చూడండి. సో నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. A P TET syllabus paper two A mathematics and science apply చేసే వాళ్ళైతే science background and math background ఉన్నవాళ్ళు, టెట్కి అప్లై చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మ్యాథ్స్కి అప్లై చేసినా సైన్స్కి సంబంధించిన గ్రూప్స్కి అప్లై చేసినా మీరు తెలుసుకోవాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ వచ్చేసి మీకు థర్టీ మార్క్స్కి అయితే ఉంటుంది, ఇది ఓకే. లాంగ్వేజ్ లాంగ్వేజ్ వన్లో వచ్చేసి Telugu and Urdu, Hindi, Kannada, Tamil, Odisha, Odia and Sanskrit. ఇక్కడ మీకు ఏది కావాలంటే అది, అంటే మీకు లాంగ్వేజ్ ఏదైతే మెథడ్స్ ఉందో మీకు సెకండ్ మెథడ్స్ దాన్ని బేస్ చేసుకొని అయితే మీకు అది సెలెక్ట్ చేసుకుంటారు, అది కామన్. సెకండ్ లాంగ్వేజ్ వచ్చేసి ఇంగ్లీష్, అది థర్టీ మార్క్స్, అది కామన్. సో ఇక్కడ మీకు ఈ మూడు అయితే చేంజెస్ అయితే జరగలేదు. ఇంకా మీకు చేంజెస్ జరిగింది ఎక్కడ అంటే ఇక్కడ ఇంతకుముందు మ్యాథ్స్ థర్టీ మార్క్స్కి, physical science and bio biological science thirty మార్క్స్కి ఉండింది ఇంతకుముందు టెట్ వరకు. కానీ ఇప్పుడు మీకు చేంజ్ అయితే జరిగింది ఇక్కడ మ్యాథ్స్లో చూడండి. ఇది థర్టీ మార్క్స్కి ఉండింది ముందు, థర్టీ మార్క్స్కి ఉండింది, అది ఇప్పుడు దీన్ని ట్వంటీ మార్క్స్కి రెడ్యూస్ చేశారు. ట్వంటీలో సిక్స్టీన్ మార్క్స్ వచ్చేసి కంటెంట్, ఫోర్ మార్క్స్ వచ్చేసి methods, four marks methods, అట్లా మీకు ట్వంటీ మార్క్స్కి డివైడ్ చేశారు. తర్వాత ఫిజికల్ సైన్స్ వచ్చేసి ట్వంటీ మార్క్స్, ఇది చేంజ్ అయింది. ఫిజికల్ బయాలజికల్ సైన్స్ వచ్చేసి ట్వంటీ మార్క్స్. టోటల్గా మీకు ఇక్కడ సిక్స్టీ మార్క్స్కి అయితే సైన్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళైనా మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళైనా మ్యాథ్స్ ట్వంటీ మార్క్స్కి, ఫిజికల్ సైన్స్ ట్వంటీ మార్క్స్కి, బయాలజికల్ సైన్స్ ట్వంటీ మార్క్స్కి అనేది చదవాల్సిందే. అందులో సిక్స్టీన్ మార్క్స్ మ్యాథ్స్ అయినా ఫిజిక్స్ అయినా బయాలజికల్ సైన్స్ అయినా సిక్స్టీన్ మార్క్స్కి కంటెంట్ ఉంటుంది, ఫోర్ మార్క్స్కి మెథడ్స్ అయితే ఉంటుంది. ఇంతకుముందు సిలబస్ అయితే ఫాలో అయ్యి చదవకండి. I mean syllabus background నేను చెప్తున్న మార్క్స్ చేంజ్ అయ్యాయి అని చెప్తున్నాను. ఇది ఎవరికి యూస్ఫుల్ అంటే సైన్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి యూస్ఫుల్. సైన్స్కి అప్లై టెట్ సైన్స్కి అప్లై చేసే వాళ్ళకైతే ఇది బాగా యూస్ఫుల్ అండి, బాగా ప్లస్ పాయింట్. ఎందుకంటే ఇంతకుముందు థర్టీ మార్క్స్కి మ్యాథ్స్ చదివేవాళ్ళు and me fifteen marks fifteen marks మాత్రమే ఫిజికల్ సైన్స్ బయాలజికల్ సైన్స్ వస్తూ ఉన్నింది. సో అక్కడ వాళ్ళకి ఒక టెన్ మార్క్స్ అనేది లెస్ అవుతూ ఉన్నారు. ఎంత బ బయాలజీ స్టూడెంట్స్ అయినా బయాలజీకి టీచ్ చేసే వాళ్ళైనా ఫిజికల్ సైన్స్ టీచ్ చేసే వాళ్ళైనా మ్యాథ్స్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళకైనా సో ట్వంటీ మార్క్స్కి పెడితే సరిపోతుందని దీని గురించి చాలా రోజులుగా చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. అది ఈసారి మనకు టెట్లో ఇంప్లిమెంట్ అయితే జీవోస్ అయితే తీసుకొచ్చి పెట్టేశారు. సో మనకి ఇక్కడ బయాలజికల్ సైన్స్కి ఫిజికల్ సైన్స్కి అప్లై చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సైన్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి ఇబ్బంది అయితే లేదు. సో మ్యాథ్స్ వాళ్ళకి కూడా సేమ్ సిలబస్ పెట్టడమే ఇక్కడ వచ్చినటువంటి ప్రాబ్లము. సో మ్యాథ్స్ వాళ్ళు ఇక్కడ ట్వంటీ మార్క్స్కి చదవాలి, ఫి ఫిజికల్ సైన్స్కి ట్వంటీ మార్క్స్ చదవాల్సిందే, బయాలజికల్ సైన్స్ ట్వంటీ మార్క్స్ చదవాల్సిందే. సో ఇదండి ఇక్కడ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. ఈసారి మనకు సిలబస్లో మనకున్నటువంటి సిలబస్లో వచ్చినటువంటి మార్పులు ఇవన్నీ. సో ఇది మీరు దృష్టిలో పెట్టుకొని చదవాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు ఫీజు కూడా ఈసారి పెంచారండి, థౌజండ్ రూపీస్ అండి. టోటల్గా థౌజండ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది జనరల్ కేటగిరీ వాళ్ళు అయితే. సో ఇది దృష్టిలో పెట్టుకొని అయితే చదవండి. నెక్స్ట్ అప్డేట్స్ ఏమైనా ఉంటే కనుక నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు ఈ వీడియో అర్థమైంది, ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే కమెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి. నెక్స్ట్ వీడియో నేను దానికి సంబంధించి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you.